మొదటి విడత గ్రామపంచాయతీ ఎన్నికల నామినేషన్ ప్రక్రియ ఇరవై తొమ్మిదవ తేదీన ముగిసిందని జగదేవపూర్ ఎంపీడీవో రాంరెడ్డి అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మొత్తం ఇరవై ఐదు గ్రామ పంచాయతీల్లో సర్పంచ్ పదవులకు నూట అరవై నామినేషన్లు వచ్చాయని, రెండు వందల ఇరవై రెండు వార్డు సభ్యుల స్థానాలకు ఐదు వందల అరవై నామినేషన్లు వచ్చాయని తెలిపారు. నామినేషన్ల పరిశీలన శాంతియుతంగా పూర్తయిందని, తదుపరి కార్యక్రమం డిసెంబర్ మూడున నామినేషన్ల ఉపసంహరణకు చివరి తేదీగా నిర్ణయించామని, అదే రోజు పోటీలో నిలిచే అభ్యర్థుల తుది జాబితా విడుదల చేస్తామని ఎంపీడీఓ చెప్పారు.
జగదేవపూర్ మండలంలో మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల భాగంగా ఇరవై ఏడున ప్రారంభమైన నామినేషన్లు సర్పంచ్ పదవికి, వార్డు సభ్యుల పదవులకు ఇరవై తొమ్మిది పదకొండు ఇరవై ఐదు రోజున ముగిసినది. మండలంలో ఇరవై ఐదు గ్రామ పంచాయతీలకు గాను ఒక వంద అరవై ఒక వంద అరవై మంది నామినేషన్లు దాఖలు చేసినారు. మరియు రెండు వందల ఇరవై రెండు వార్డు సభ్యులకు గాను ఐదు వందల అరవై నామినేషన్లు దాఖలు అయినాయి. తేదీ ఈరోజు స్క్రూటినీ ప్రక్రియ జరుగుతున్నది. తేదీ మూడు పన్నెండు ఇరవై ఐదున ఉపసంహరణ అయిపోగానే పోటీలో ఉన్న అభ్యర్థుల వివరాలు ప్రకటించబడును అని.